ఈనాటి మన చర్చకు స్వాగతం. మన ముందు ఒక అసాధారణమైన పుస్తకముంది. Dale Carnegie రాసిన How to Win Friends and Influence People.
ఆహా, చాలా ప్రఖ్యాత పుస్తకం కదా.
అవును, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చింది. అంటే దాదాపు తొంభై ఏళ్లు అయినా ఇంకా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిపై దీని ప్రభావం ఉందంటే ఆ- ఆ ఆశ్చర్యమే కదా.
నిజంగా, అసలు ఇంతకాలం నిలబడింది అంటే దానిలో ఏదో బలమైన విషయం ఉందన్నమాట.
అదే. ఈ పుస్తకం ముఖ్యంగా అంటే మానవ సంబంధాల గురించి మాట్లాడుతుంది. స్నేహితుల్ని ఎలా చేసుకోవాలి, మన చుట్టూ ఉన్నవాళ్లని పాజిటివ్గా ఎలా ప్రభావితం చేయాలి,
బలమైన బంధాలు ఎలా కట్టుకోవాలి, ఇలాంటివన్నీ.
అవును. ఈరోజు మనం ఈ పుస్తకంలోని కీలకమైన ఆలోచనల లోతుల్లోకి వెళ్దాం. వాటి సారాంశమేంటి, అవి ఇప్పటికే ఎందుకు ముఖ్యమో చూద్దాం.
తప్పకుండా. ఎందుకంటే మీరన్నట్లు టెక్నాలజీ మారినా, సమాజం మారినా మనుషుల మధ్య ఆ బేసిక్ రిలేషన్షిప్ డైనమిక్స్, ఆ ఎమోషన్స్ అవి మారలేదు.
నిజమే.
ఈ పుస్తకం అవే మనకు గుర్తు చేస్తుంది.
మ్మ్.
ఇది కేవలం సలహాలు కాదు, మనిషి స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక గైడ్ లాంటిది.
సరే, అయితే మొదటి అడుగు ఎక్కడ? కార్నెగీ చెప్పిన మొదటి సూత్రం వినడానికి చాలా సింపుల్గా ఉంది. విమర్శించవద్దు, తప్పు పట్టవద్దు లేదా ఫిర్యాదు చేయవద్దు.
ఆ Don't criticize, condemn or complain.
వినడానికి బాగుంది గాని ఆచరణలో కొంచెం కష్టం కదా. ఎందుకంటే తప్పు కనిపిస్తే చెప్పడం మనకు సహజం. మరి ఇలా వద్దు అని ఎందుకంటున్నారు?
దీని వెనుక ఒక సైకలాజికల్ రీజన్ ఉంది. చూడండి, ఎవరైనా మనల్ని విమర్శిస్తే మన ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
మ్మ్, డిఫెన్సివ్గా ఫీల్ అవుతాం. నన్నెందుకంటున్నాననే అనిపిస్తుంది.
సరిగ్గా అదే. మనం రక్షణాత్మక ధోరణిలోకి వెళ్తాం. మనల్ని మనం సమర్థించుకుంటాం, లేదా కొన్నిసార్లు ఎదురుదాడి కూడా చేస్తాం.
అవును.
విమర్శ అనేది అది అవతలి వ్యక్తి ఈగోని హర్ట్ చేస్తుంది. వారిలో ఇంకా వ్యతిరేకత పెంచుతుంది. దానివల్ల వాళ్ళు మారతారా? మారరు. పైగా మనతో దూరం పెరుగుతుంది.
అంటే విమర్శ వల్ల అసలు ఉపయోగం లేకపోగా నష్టం ఎక్కువ అన్నమాట.
ఖచ్చితంగా. కార్నీగి చెప్పేదే అదే. విమర్శతో మనం ఆశించే మార్పు రాదు. బదులుగా నెగటివ్ ఫీలింగ్స్ పెరుగుతాయి. అందుకే ఇది మంచి సంబంధాలకి మొదటి శత్రువు.
మరి విమర్శకు బదులేంటి? ఏదో ఒకటి చెయ్యాలి కదా తప్పు జరిగినప్పుడు. బహుశా ఇక్కడే రెండో సూత్రం వస్తోందేమో.
అవును, రెండో సూత్రం నిజాయితీగా, హృదయపూర్వకంగా ప్రశంసించండి. అంటే give honest and sincere appreciation.
ఆ ఇది దానికి పాజిటివ్ ఆల్టర్నేటివ్లా ఉంది. అయితే ఇక్కడ నిజాయితీగా, హృదయపూర్వకంగా అనే మాటలు నొక్కి చెప్తున్నారు కదా.
చాలా ముఖ్యం. ఎందుకంటే పైపైన మెచ్చుకోవటం వేరు, నిజమైన ప్రశంస వేరు. కార్నీగి దీన్ని ముఖస్తుతి, ఫ్లాటరీకి ఆపోజిట్గా చూస్తారు.
అవును, మూలంలో అదే ఉంది. ఆ తేడా ఏంటి? ఎలా గుర్తించాలి మనం?
ముఖస్తుతి అది చాలా జనరల్గా, స్పెసిఫిక్గా లేకున్నా ఉంటుంది. తరచుగా దాని వెనుక ఏదో స్వార్థముంటుంది. అవతలి వాళ్ళ నుంచి ఏదో ఆశించి చెప్పినట్టుంటుంది. చాలా మందికది తెలిసిపోతుంది కూడా.
హ్మ్,
కానీ నిజమైన ప్రశంస అదే స్పెసిఫిక్గా ఉంటుంది. అంటే అవతలి వ్యక్తిలో ఒక మంచి క్వాలిటీని లేదా వాళ్ళు చేసిన ఒక పనిని, వాళ్ల ప్రయత్నాన్ని గుర్తించి చెప్పడం.
ఉదాహరణకి?
అంటే మీరు గ్రేట్ అని చెప్పడం కన్నా, ఆ ప్రాజెక్ట్లో మీరు డీటెయిల్స్ మీద పెట్టిన శ్రద్ధ అద్భుతం అనడం లాంటిది.
ఓ ఓకే, అంటే నిర్దిష్టంగా ఉండాలి.
అవును, అప్పుడు వాళ్ళకనిపిస్తుంది, ఓకే, వీళ్ళు నన్ను నిజంగా గమనించారు, నా ఎఫర్ట్ని గుర్తించారు అని. ఇది వాళ్లకు వాల్యూ ఇస్తుంది, వాళ్ల కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనపై నమ్మకం పెరుగుతుంది. మనుషులకి గుర్తింపు, ప్రశంస అనేవి చాలా బేసిక్ అవసరాలు కదా.
నిజమే. స్పెసిఫిసిటీ, ఇది కీలకమన్నమాట. బావుంది. సరే, ఇక మూడవ సూత్రం చూద్దాం. ఎదుటి వ్యక్తిలో తీవ్రమైన కోరికను రేకెత్తించడం. Arouse in the other person an eager want. ఇది కొంచెం భిన్నంగా అనిపిస్తోంది. ఏంటి దీని అర్థం?
చెప్పడం కాదు ముఖ్యం, ఆ పని చెయ్యటం వల్ల వాళ్లకు ఏమొస్తుంది, వాళ్ల కోరిక లేదా అవసరం ఎలా తీరుతుంది, దానిమీద ఫోకస్ పెట్టాలి.
అంటే వాళ్ల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించడం.
ఎగ్జాక్ట్లీ, పూర్తిగా వాళ్ల వైపు నుంచి చూడటం. మనందరం సహజంగా మన అవసరాలు, మన కోరికల గురించి ఆలోచిస్తాం. కానీ కార్నెగీ ఏమంటారంటే, సక్సెస్ఫుల్ పీపుల్ ఇతరుల కోరికలను అర్థం చేసుకుని వాటికి తగ్గట్టుగా మాట్లాడతారు.
హా, మూలంలో చెప్పినట్టు ఒక మేనేజర్ టీంని కొత్త ప్రాజెక్ట్ చేయమన్నప్పుడు ఇది చేయండి అని ఆర్డర్ వేయడం కంటే, ఈ ప్రాజెక్ట్ చేస్తే మీ స్కిల్స్ ఎలా పెరుగుతాయి, మీకెలాంటి కొత్త అవకాశాలు రావచ్చు అని వివరిస్తే వాళ్లలో ఆసక్తి పెరుగుతుంది.
అవును.
ఇదేనా?
ఖచ్చితంగా. దీన్నే "What's in it for me", W I F M అంటారు. అవతలి వ్యక్తి ఎప్పుడూ నాకేంటి లాభం అని ఆలోచిస్తారు. మనం వాళ్ళ ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వగలిగితే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఈజీ.
ఇది కేవలం ఆఫీస్లోనే కాదు, ఇంట్లో కూడా పనిచేస్తుందేమో, పిల్లలతో కూడా.
తప్పకుండా. పిల్లల్ని ఏదైనా పని చేయమన్నప్పుడు కూడా దండించటం, బెదిరించడం కంటే, ఇది చేస్తే తర్వాత ఆడుకోవడానికి నీకు ఎక్కువ టైం దొరుకుతుంది అని వాళ్ళకి కలిగే బెనిఫిట్ చెప్తే సులభంగా వింటారు.
అయితే ఇక్కడొక చిన్న డౌటు. ఎప్పుడూ ఇలా అవతల వాళ్ల కోరికల గురించే మాట్లాడటం, ఇది కొంచెం మ్యానిపులేటివ్గా అనిపించదా? ఎక్కడ ఆ లైన్ గీయాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ నిజాయితీ, ఉద్దేశం చాలా కీలకం. మనం నిజంగా అవతల వ్యక్తికి కూడా మంచి జరుగుతుందని నమ్మి, వాళ్ల కోణాన్ని అర్థం చేసుకుని మాట్లాడితే అది ఒప్పించడం. అదే కేవలం మన స్వార్థం కోసం వాళ్ళకి నష్టం కలిగించేలా లేదా తప్పుదారి పట్టించేలా వాళ్ళ కోరికలను వాడుకుంటే అది మానిపులేషన్ అవుతుంది. కార్నెగీ చెప్పేవన్నీ నైతిక విలువల మీద ఆధారపడినవి. అంటే ఇతరుల పట్ల గౌరవం, వాళ్ళ మంచి కోరడం ముఖ్యం.
క్లియర్. ఇప్పుడు స్నేహితులను సంపాదించుకోవడం గురించి కార్నెగీ చెప్పిన కొన్ని పద్ధతులు చూద్దాం. నాలుగు ముఖ్యమైనవి చెప్పారు కదా?
లుగా చూడొచ్చు.
ఒకటి, అవతలి వ్యక్తికి మనం విలువ ఇస్తున్నామని చూపించడం. రెండోది, పాజిటివ్ సిగ్నల్స్ పంపడం.
మొదటిది?
ఇతరుల పట్ల నిజమైన ఆసక్తి చూపడం. వాళ్ళ పేరు గుర్తుంచుకోవడం, వాళ్ళు చెప్పేది మంచి శ్రోతగా వినడం.
రెండోది?
చిరునవ్వుతో ఉండటం.
ఈ నిజమైన ఆసక్తి అంటే ఏంటి? పైపైన నటిస్తే సరిపోదా?
నటించడం ఎక్కువ కాలం పనిచేయదు. నిజమైన ఆసక్తి అంటే నిజంగా వాళ్ల గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ. వాళ్ళ ఇష్టాలు, అనుభవాలు, ప్రశ్నలు అడగడం, వాళ్ళు చెప్తుంటే శ్రద్ధగా వినడం. అప్పుడే కనెక్షన్ ఏర్పడుతుంది.
ఇక చిరునవ్వు?
చిరునవ్వు అదొక సైలెంట్ ఇన్విటేషన్ లాంటిది. నేను ఫ్రెండ్లీ, నాతో మాట్లాడొచ్చు అని చెప్తుంది. ఇది మన మూడ్నే కాదు, ఎదుటివారి మూడ్ని కూడా ప్రభావితం చేస్తుంది. పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేస్తుంది.
పేరు గుర్తుంచుకోవడం. దీనికి అంత ప్రాధాన్యత ఎందుకిచ్చారు? ఒక వ్యక్తికి తన పేరే అత్యంత మధురమైన ధ్వని అనడం భలే ఉంది.
ఎందుకంటే మన పేరు అది మన ఐడెంటిటీకి సెంటర్ పాయింట్. ఎవరైనా మన పేరు గుర్తుపెట్టుకుని పిలిస్తే మనకు తెలియకుండానే ఒక స్పెషల్ ఫీలింగ్ వస్తుంది. ఓకే, నేను వీళ్ళకి ఇంపార్టెంట్ అనిపిస్తుంది. చిన్న విషయమైనా చాలా పవర్ఫుల్.
హ్మ్, నిజమే. మరి మంచి శ్రోతగా ఉండటం అంటే సైలెంట్గా ఉండటమేనా?
అస్సలు కాదు. సైలెంట్గా ఉండడం వేరు, యాక్టివ్గా వినడం వేరు. మంచి శ్రోత అంటే అవతల వ్యక్తి ఏం చెప్తున్నారో పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, వాళ్ళ ఫీలింగ్స్ని గ్రహించడం, మధ్య మధ్యలో ఓ అలాగా, అవునా లాంటి రెస్పాన్సులివ్వడం. వాళ్ళని గౌరవించడమే కాదు, వాళ్ళని డీప్గా అర్థం చేసుకోవడానికి, నమ్మకం పెంచడానికి ఇది కీలకం.
వినడానికి ఇవన్నీ సింపుల్గా ఉన్నాయి, కానీ రోజూ పాటించటమే అసలు ఛాలెంజ్ అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఇంకో ముఖ్యమైన అంశం, భిన్నాభిప్రాయాలు, ఆర్గ్యుమెంట్స్. ఇక్కడ కార్నెగీ చెప్పింది షాకింగ్గా ఉంది. మీరు వాదనలో గెలవలేరు అని. ఏంటి దానర్థం? మరి ఎలా ఒప్పించాలి?
ఇది చాలా డీప్ పాయింట్. వాదనలో లాజిక్గా అవతలి వాళ్ళని ఓడించడం ద్వారా వాళ్ళ మనస్సు గెలవలేం. అదే కార్నెగీ ఉద్దేశం.
అంటే?
మీరు వాదనలో గెలవచ్చు, మీ పాయింట్ కరెక్ట్ అని ప్రూవ్ చెయ్యొచ్చు, కానీ ఆ ప్రాసెస్లో అవతలి వ్యక్తిని తక్కువ చేసినట్టు, వాళ్ళ అభిప్రాయాన్ని తప్పుపట్టినట్టు అవుతుంది. ఇది వాళ్లలో ఇంకా మొండితనాన్ని, వ్యతిరేకతను పెంచుతుంది.
ఓ
వాళ్ళు పైకి సరే ఒప్పుకుంటా అన్నా మనసులో మాత్రం మీ మీద నెగటివ్ ఫీలింగ్ ఉండిపోతుంది. సో రిలేషన్షిప్ దెబ్బతింటుంది.
అంటే వాదనలో గెలుపు తాత్కాలికం, కానీ లాంగ్ టర్మ్లో నష్టం ఎక్కువ అన్నమాట. మరి ఆల్టర్నేటివ్ ఏంటి? మన ఐడియా కరెక్ట్ అని నమ్మినప్పుడు ఎలా కన్వే చేయాలి?
ఆల్టర్నేటివ్ గొడవ కాదు, అవగాహన. ముందు అవతలి వాళ్ళు ఏం చెప్తున్నారో పూర్తిగా వినాలి, గౌరవంగా. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి.
మీరు చెప్పేది నాకు అర్థమైంది, కానీ దీని గురించి నా ఆలోచన ఇది అని చెప్పడం. మనమిద్దరం ఎక్కడ ఏకీభవిస్తున్నాం అని చూడటం. వాళ్ళని డైరెక్ట్గా మీరు తప్పు అనకుండా సున్నితంగా మన పర్స్పెక్టివ్నే చెప్పాలి. వీలైనంతవరకు కామన్ గ్రౌండ్ మీద ఫోకస్ చేయాలి.
గోల్ నేను గెలవడం కాదు, ఒక సొల్యూషన్ లేదా అండర్స్టాండింగ్కి రావడం అయ్యుండాలి.
ఎగ్జాక్ట్లీ. అప్పుడే డిఫరెన్సెస్ని కూడా కన్స్ట్రక్టివ్గా హ్యాండిల్ చేయగలం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. గెలుపు కన్నా అవగాహన ముఖ్యం. అద్భుతం. మొత్తం మీద చూస్తే ఈ సూత్రాలన్నిటి ద్వారా కార్నెగీ ఇవ్వాలనుకున్న మెయిన్ మెసేజేంటి?
మెయిన్ మెసేజ్ ఒక్కటే. మనుషులతో డీల్ చేసేటప్పుడు మన ఫోకస్ మనమీద కాదు, వాళ్లమీద ఉండాలి. వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం కంటే వాళ్ళని అర్థం చేసుకోవడానికి, గౌరవించడానికి, వాళ్లలోని మంచిని గుర్తించి మెచ్చుకోవడానికి, వాళ్ల అవసరాలను పట్టించుకోవడానికి ప్రయారిటీ ఇవ్వాలి.
అంటే మనం ఇతరుల పట్ల జెన్యూన్ ఇంట్రెస్ట్, రెస్పెక్ట్ చూపిస్తే
వాళ్లే సహజంగా మనవైపు అట్రాక్ట్ అవుతారు, మన మాట వింటారు, మనతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. ఇది ఫోర్స్ చేసేది కాదు, సహజంగా జరిగేది.
ఈ సూత్రాలు కేవలం పర్సనల్ ఫ్రెండ్షిప్స్కే కాదు, ప్రొఫెషనల్ లైఫ్లో, లీడర్షిప్లో, సేల్స్లో, ఫ్యామిలీలో అన్ని చోట్ల పనిచేస్తాయని మూలం చెప్తుంది కదా?
అవును, అన్ని రంగాల్లోనూ.
మరి దాదాపు వందేళ్ల క్రితం చెప్పినవి ఈ రోజుకి ఇంత రెలవెంట్గా ఎలా ఉన్నాయి?
ఎందుకంటే ఇవి హ్యూమన్ నేచర్ యొక్క ఫండమెంటల్స్ మీద బేస్ అయి ఉన్నాయి. టెక్నాలజీ మన కమ్యూనికేషన్ పద్ధతులు మార్చొచ్చు. లెటర్స్ పోయి ఈమెయిల్స్, సోషల్ మీడియా వచ్చాయి.
నిజమే.
కానీ ఆ కమ్యూనికేషన్ వెనుక ఉన్న మనిషి మారలేదు. ఆ గుర్తింపు కోరిక, గౌరవం పొందాలనే ఆశ, కనెక్ట్ అవ్వాలనే తపన ఇవి యూనివర్సల్. ఇవి ఎప్పటికీ మారవు. కార్నెగీ ఈ బేసిక్ నీడ్స్ని పట్టుకున్నారు, వాటికి ఎలా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వాలో చెప్పారు. అందుకే అవి టైమ్లెస్.
చాలా బాగా చెప్పారు. ముగించే ముందు వీటిని ఆచరణలో పెట్టడానికి ఒక చిన్న స్టెప్. మూలం చెప్పినట్టు ఈరోజు మనం కలిసేవాళ్లలో ఒక్కరికైనా ఒక చిన్న జెన్యూన్ స్మైల్ ఇవ్వడం.
లేదా వాళ్లలో మనకు నచ్చిన ఏదైనా ఒక చిన్న విషయాన్ని నిజాయితీగా మెచ్చుకోవడం.
దీన్ని ప్రయత్నించవచ్చు కదా? ఆ చిన్న మార్పు ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో గమనించడం కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
తప్పకుండా. చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ స్టార్ట్ అది. ఆ చిన్న యాక్షన్ ఎలాంటి పాజిటివ్ రెస్పాన్స్ తెస్తుందో చూడటం బావుంటుంది. దీంతోపాటు ఇంకో ఆలోచన కూడా ఉంది.
చెప్పండి.
ఈ సూత్రాలన్నీ మనం ఇతరులతో ఎలా ఉండాలి అనే దాని గురించి కదా?
అవును.
మరి ఇదే సూత్రాలను మనకు మనం అప్లై చేసుకుంటే, అంటే మనల్ని మనం మరీ ఎక్కువగా విమర్శించుకోకుండా మన తప్పుల నుంచి నేర్చుకుంటూ మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేయడం.
ఇంట్రెస్టింగ్.
మన చిన్న విజయాలను, మనలోని మంచి క్వాలిటీస్ని గుర్తించి మనల్ని మనం నిజాయితీగా ప్రశంసించుకోవడం. మన అవసరాలను, కోరికలను గుర్తించి వాటి పట్ల కొంచెం సానుభూతి చూపించడం.
సెల్ఫ్ కంపాషన్ లాంటిదా?
ఆ, దాదాపు అలాగే. ఇలా చేయడం వల్ల మన ఇన్నర్ డైలాగ్, మన సెల్ఫ్ ఎస్టీమ్, మనతో మనకున్న రిలేషన్షిప్ ఇవి ఎలా మారొచ్చు? ఇది కూడా ఆలోచించదగ్గ విషయమే కదా.
అద్భుతమైన ముగింపు ఆలోచన. ఇతరులతోనే కాదు, మనతో మన బంధాన్ని కూడా ఈ సూత్రాలు మెరుగుపోస్తాయన్నమాట. చాలా విలువైన విశ్లేషణ. ఈనాటి ఈ చర్చను ఇక్కడతో ముగిద్దాం.